ఆధార్ సేవలు మరింత సులభతరం కానున్నాయి. ఇప్పటికే ఆధార్ నిర్వహణలో పలు మార్పులు తీసుకొచ్చారు. తాజాగా మరిన్ని మార్పుల దిశగా UIDAI కసరత్తు చేస్తుంది. మరి ఆన్లైన్లోనే ఇక ఆధార్లో కావలసినటువంటి మార్పులు చేసుకునేటటువంటి విధంగా వెసులుబాటు కల్పిస్తున్నారు. మరి ఇక నుంచి ఆధారం కేంద్రాలకు వెళ్ళే అవసరం లేకుండా బయోమెట్రిక్ అథెంటికేషన్ దానిలో కూడా కీలక మార్పులు తీసుకొచ్చారు. మరి ఆధార్లో కావలసినటువంటి మార్పులు చేసుకునేటటువంటి విధానంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకొచ్చారు. మొబైల్ నంబరు, ఈమెయిల్ అడ్రస్సు, చిరునామాను సులభంగా ఆన్లైన్లోనే మార్పులు చేసుకునేటటువంటి విధంగా అప్డేటు తీసుకొచ్చారు. మరి బయోమెట్రిక్ అథెంటికేషన్లో కూడా కీలక మార్పులు తెచ్చారు. మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఫింగర్ ప్రింటు, కంటి ఐరిష్ స్కాన్ను ఇప్పుడు మరింత ప్రతిభావంతంగా పనిచేసేలాగా, సులభతరంగా ఉండేలాగా, ఫలితంగా బ్యాంకింగు, ఇన్సూరెన్స్తో పాటు కావలసినటువంటి విధంగా సేవలు ఉపయోగించే సమయంలో సులభంగా, వేగంగా పూర్తి చేసుకునేలాగా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కస్టమర్లకు, ప్రజలకు ఆధార్ కార్డుదారుల గోప్యత దృష్టిలో పెట్టుకొని కొన్ని నిర్ణయాలు తీసుకొచ్చింది. మరి గోప్యతను కాపాడే క్రమంలో భాగంగా కార్డులోని 12 అంకెల పూర్తి ఆధార్ నంబర్ కాకుండా చివరి 4 నంబర్లు మాత్రమే కనిపిస్తాయి. దీనివల్ల యూజర్ల ప్రైవసీ భద్రంగా ఉంటుంది. అదేవిధంగా బ్యాంకింగ్ రంగంలో ముఖ్యమైన ఈ ఈకేవైసీ ప్రక్రియను మరింత సులభంగా మార్చారు. ఫలితంగా కొత్త బ్యాంకింగ్ ఖాతా, మొబైల్ కనెక్షన్ లేదా ఏదైనా ఆన్లైన్ సేవలు సులభంగా పొందే అవకాశం. అలాగే పాన్ను బ్యాంక్ ఖాతాలకు ఆధార్ కార్డులను లింక్ చేసినప్పటి నుంచి ట్యాక్సు, ఆర్థిక సేవలకు సంబంధించి మోసాలు నియంత్రణలోకి వచ్చాయి. ఇక నుంచి బయోమెట్రిక్ వెరిఫికేషన్లో భాగంగా ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ తీసుకురానుంది. దీనివల్ల అన్ని రకాలుగా ప్రయోజనం చేకూరుతుంది దీనిపై విధంగా అని చెప్తున్నటువంటిది. నమస్తే.